వైద్యులు వ్యాపారాత్మక ఆలోచన వీడి సేవాభావంతో పనిచేయాలని సూచించిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు వైద్యులు వ్యాపారాత్మక ఆలోచన వీడి సేవా భావంతో పనిచేయాలని సూచించిన ఎమ్మెల్యే పల్లా ఉత్తరాంధ్ర పెద్ద ఆసుపత్రిగా పేరుందిన కేజీహెచ్ లో రోగులకు అందుతున్నటువంటి సేవలు మౌలిక సదుపాయాల పట్ల జిల్లాకు చెందిన పలువురు ప్రజా ప్రతినిధులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు రోగుల పట్లతో ప్రేమతో వ్యవహరించాలన్నారు ఇక్కడకు వస్తే మెరుగైన వైద్య సేవలు అందుతాయన్న భావన ప్రజల్లో కలగాలన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ కేజీహెచ్ లో సదుపాయాల కల్పనపై ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు వైద్యులు కూడా రోగులకు మెరుగైన సేవలు అందించేందుకు సాయి శక్తుల కృషి చేయాలని సూచించారు వైద్య వృత్తిలో డబ్బు సంపాదించాలన్న ఆలోచన సరికాదని వ్యాపారులు మాత్రమే డబ్బు సంపాదిస్తారని ఇందులో సేవా గుణం మాత్రమే ఉండాలన్నారు జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందిరా ప్రసాద్ మాట్లాడుతూ ఆసుపత్రిలో మౌలిక వస్తువుల కల్పనపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తామన్నారు ఆసుపత్రి అభివృద్ధికి సహకారాన్ని అందిస్తాం మరో పెద్దలు గౌరవిలు కాలేజ్ ప్రిన్సిపల్ గారినటువంటి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి అలాగే డిఎంహెచ్ఓ జిల్లా అధికారి అయినటువంటి జైడీష్ గారికి వేదిక ఉన్నటువంటి డాక్టర్ సి ప్రఫెసర్ సి వైద్య ఆరోగ్య సంబంధించినటువంటి అధికారులకు సిస్టర్స్ అందరికీ కూడా పేరు పేరున నర్సింగ్ స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తుంటాం ఈరోజు ఒక ధన చరిత్ర కలిగినటువంటి మరి మెడికల్ కాలేజ్ అవ్వచ్చు హాస్పిటల్ కావచ్చు సుమారు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి కాలేజీలో మాట్లాడడం అంటే నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం అయితే ఇక్కడ ఒకవేళ మెడికల్ కాలేజ్ తీసుకుంటే దాంట్లో ఎంతో మంది పెద్దవాళ్ళు వచ్చారు ఇంకా అందులో ఎటువంటి సందేహం లేదు ఇందులో ఉన్నటువంటి అందరూ కూడా స్టేట్లో షాపర్స్ అందరు ఇక్కడికి వస్తారు సో అది ఒక విధంగా మెడికల్ కాలేజ్ నా పక్కన వస్తే ఎక్కువగా మేము డీల్ చేసేది మరి కేజీ ఇస్తూ హాస్పిటల్ హాస్పిటల్కి సంబంధించి ఈ హాస్పిటల్ ఉన్నటువంటి చరిత్ర తీసుకున్నామంటే అందరూ అన్ని హాస్పిటల్ వద్దన్న తర్వాత చివరిగా తీసుకొచ్చి ఎక్కడికంటే కేజీ తీసుకొస్తాను ఎంత క్లిష్టమైనటువంటి కేసు అయినా సరే రెండు చేతులతోని ఆహ్వానించి మేము మేము చేస్తాం అన్నది ఎక్కడైనా హాస్పిటల్ ఉందంటే అది కేవలం కేజీఎస్ అని మాత్రం నాకున్నటువంటి అనుభవాలు జరిగింది గతంలో కూడా ఒకసారి చెప్పా నాకు ఒకసారి నా స్నేహితుడు అక్కడ కొంచెం విషయం ఏదో మందులు తీసుకున్నాడు అర్ధరాత్రి రెండు గంటలకి అన్ని హాస్పిటల్కి ఎత్తి ఇప్పుడు తప్పుడు మొదలు పెట్టాము ఎవరో తీసుకోరు ఆ కేసు మెడికల్ లీగల్ కేసు మేమేం చేయము మీరు వెళ్ళిపోవడం చెప్పి చివరికి అన్నీ ఇంకా ఏ గతి లేక కేజీ తీసుకొస్తే మీకెందుకు మేము ఉన్నాం మీరు అక్కడ కూర్చోండి అని చెప్పేసి ఆ నోట్లో ఏదో గొట్టం పెట్టి రెండు గంటలు రెండు నిమిషాలు మొత్తం అంతా కట్టించి నాలుగు గంటలకి మళ్ళీ తిరిగి వచ్చేటట్టు చేశారు అంటే నిజంగా ఇలాంటి హాస్పిటల్ మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఈ హాస్పిటల్కి కానీ మనం కొన్ని ఫెసిలిటీ కానీ ఇవ్వగలిగితే ఏదైతే ఈ నాలుగు వేలు ఉన్నటువంటి ఊపిరి ఖచ్చితంగా పదివేలు ఊపి ఇది కూడా మరి మిస్గా దృష్టికి తీసుకొస్తున్నాం దీనికి మనం మంచి ఎలాగైతే మా విష్ణు గారు చెప్పారో ఈ మెడికల్ స్టాఫ్ షార్టేజ్ కావచ్చు ఇంకా ఫెసిలిటీస్ కావచ్చు నర్సింగ్ స్టాఫ్ షార్టేజ్ కావచ్చు బెడ్స్ షార్టేజ్ కావచ్చు దీని మీద మీరు ప్రత్యేకమైన దృష్టి సారిస్తారు సాధించాల్సినటువంటి అవసరం ఉంది ఆ నమ్మకం మీ మీద మాకు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఈ గవర్నమెంట్ బిల్డింగ్ సంబంధించి అని ముఖ్యంగా మినిస్టర్ గారికి తెలియ తెలియజేస్తే కేజీఎస్కి ఒక ఆర్కిటెక్చరల్ డిజైన్ ఉంటుంది మీరు చూడండి ఆ స్టోన్ క్లాడింగ్తో ఒక అందంగా మెయిన్ రోడ్ మీద కూర్చుంటే ఒక అందంగా బిల్డింగ్ కనిపిస్తుంది కానీ సబ్సీక్వెంట్గా చేస్తున్నటువంటి బిల్డింగ్స్ వచ్చి మామూలు ప్లాస్టింగ్ చేసి పడేస్తున్నారు దయచేసి దీనికి ఒక మాస్టర్ ప్లాన్ మొత్తం హాస్పిటల్కి ఏదైతే మా భర్త గారు చెప్పారో రాబోయే యాభై సంవత్సరాలకి రాబోయే యాభై సంవత్సరాలు కాదు రాబోయే వంద సంవత్సరాలకి దీనికి ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసి పెట్టి ఆ ఆర్కిటెక్చరల్ డిజైన్ టోటల్ ఆర్కిటెక్చరల్ ప్లాన్ అంతా రెడీ చేసి పెడితే ఇది అద్భుతంగా ఉంటుంది ఎంతోమంది పేషెంట్లకు ట్రీట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది ఎంతోమంది గొప్ప డాక్టర్స్ రావడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ అలాగే ఈ మెడికల్ కాలేజీ గతంలో ఒకసారి ఢిల్లీలో ఒక ఎంపీ గారు మాట్లాడుతున్న వినాలి ఈ మెడికల్ తో పాటు ఏదైతే ఈ హాస్పిటల్కి ఉన్నటువంటి ఓపీని తీసుకుంటే ఇంకో రెండు ప్రైవేట్ కాలేజీని కూడా దీనికి లింక్ చేయొచ్చు టీచింగ్ కాలేజీస్ సో మనం ఆ విధంగా ఆలోచిస్తే అంటే దీనికి ఉన్నటువంటి ఓపీని ఓపిన్ దృష్టిలో పెట్టుకొని ఇంకో రెండు మెడికల్ కాలేజీలు లింక్ చేసినా సరే ఖచ్చితంగా ఈ హాస్పిటల్ ఆ డిమాండ్ రీచ్ అవ్వగలదన్న నమ్మకం నాకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను అది నాతో వ్యక్తి వ్యక్తిగత అభిప్రాయం ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతూ అలాగే ఈ కేజీ కేజీఎస్ కానీ హాస్పిటల్ కానీ అభివృద్ధి చేయడానికి మేము శక్తిలా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అన్నిగా భావించద్దంటే డాక్టర్స్ అందరికీ ఒక మాట చెప్తాను ప్రొఫెషన్ కాలేజ్ ప్రొఫెషనల్ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు జనరల్గా మన తల్లిదండ్రులు ఏమంటారంటే అంటే నాన్న నువ్వు మంచి ఇంజనీర్ రావు బాగా డబ్బు సంపాదించంటాం లేదా నాన్న నువ్వు డాక్టర్ మంచి డబ్బు సంపాదించు కానీ ప్రొఫెషనల్ ప్రొఫెషనల్స్ ఎవరు కూడా డబ్బులు సంపాదించడానికి కాదు ప్రొఫెషనల్ అందరూ కూడా సర్వీస్లో ఎంజాయ్ చేయగలగాలి ప్రొఫెషన్లో ఎప్పుడు కూడా ఆ సర్వీస్ ద్వారానే మనం లైఫ్ ఎంజాయ్ చేయాలి ఒక ఆలోచన రావాలి సంతృప్తి చెందాలన్న ఒక ఆలోచన రావాలి